ఏం చేస్తున్నావు టిఫిన్?
ఉప్మా.
ఉప్మానా?
ఇప్పుడు నువ్వేందుకు వీడియో తీస్తున్నావు?
ఇదేంది ఇది? ఉప్మా లాగా లేదేందో
పెప్మాలాగా
పెప్మా లాగా ఉంది చూడు. ఉప్మా ఎవరన్నా ఎసురు కాంచి ఎసుట్లో ఉప్మా రవ్వ పోసేది చూశాను కానీ వెరైటీగా చేస్తుందండి.
ఏంచాలి కదా ఉప్మా రవ్వను, అయితే దాన్ని సపరేట్గా అన్నిట్లో వేయించడం ఎందుకని ఇలా వేయించా.
అది మీరు కూడా ఇలా చేసుకోండి. ఉప్మా కమ్మగా రావాలంటే ఉప్మా ఇలా చేయాలండి.
నేను ఏం చేస్తున్నాను, నువ్వు ఇప్పుడు ఎందుకు వీడియో
పిచ్చి వంటలు చేస్తున్న పిచ్చి లక్ష్మి. ఇలా
బాగుందా లేదా అది మాత్రమే చెప్పు నువ్వు.
ఎప్పుడు చూసినా ఇలాంటి ప్రయోగాలు నా మీదనేనా చేసేది? జీవితం నేను ఒక్కటి దొరికానండి, రాళ్ళు పెట్టుకుని అరిగించుకుంటానని చెప్పి.
నేను ఒకడే తింటున్నా, నేను తింటలేనా? బాగా అట్లే. నీకు బాగా అయిన తర్వాత చెప్పు, వీడియో పెట్టుకో, ఓకేనా? ఎలా వచ్చింది అని.
సరే అయితే ఓకే అండి.
ఓకేనా?
ఇది
దీంట్లో కొంచెం ఉప్పు వేయాలి, ఏడుందో ఉప్పు.
అది
రే కొత్తిమీర కరివేపాకు. ఓ ఇది కూడా పెట్టాలా వీడియో?
కాదు, పొయ్యి మీద ఉప్మా పెట్టి, పొయ్యి మీద ఉప్మా ఉండగానే కొత్తిమీర కరివేపాకు.
కొత్తిమీర కరివేపాకు ఇది అది చెల్లదంటే ఇది 3 రూపాయలకి.
ఈ సిత్తి చూడండి భలే ఉంది. ఈ సిత్తి, డబ్బులు సిత్తి బాగుందండి.
ఏదైనా పేదరాలు నేను ఎట్టో పెట్టుకున్నా.
మేడం ఇట్లాంటి పర్సు ఎవరికైనా కావాలంటే చెప్పండి.
ఓకే
ఎక్కడ కొన్నా, ఏ షాపింగ్లో కొన్నా?
దో ఇట్లాంటివన్నీ పెట్టగా.
నేను చూడలే లక్ష్మి ఇంతవరకు నీ సిత్తి.
ఎప్పుడు ఇది చేతికి పట్టుకొని హ్యాండ్ బ్యాగ్లో వంటింట్లో కూడా తిరగలేను కదా, అందుకని ఇలా పెట్టుకున్నా. డబ్బులు నాకు ఎక్కడంటే అక్కడ ఊరికే డబ్బులు చిల్లిగా పెట్టుకోవడం నాకు చేత కాదు.
ఏంది ముళ్ళు భలే, మా జేజు ఒక సిత్తి ఉన్నట్టుంది ఇది.
అంటే ఇట్లా ఇప్పుడు ఉంది, ఇప్పుడు నాకు 10 రూపాయలు వీళ్ళకి అవసరము, ఇట్లా ఇప్పుడు నేను ఏదైనా కావాలనుకో ఈ చిల్లర చిల్లరలో నేను పెట్టుకోవడం నాకు చేత కాదు, అందుకనే రూపాయి అయినా సరే దీంట్లో వేసుకొని పెట్టుకుంటా.
సరే అండి, పొయ్యి మీద ఉప్మా పెట్టి అంగడికి కొట్టుకు పంపించండి, కొత్తిమీర కరివేపాకు తెప్పించండి.
ఇప్పుడు నువ్వు ఆఫ్ చేసుకో, నీకు ఉప్మా బాగా రాకపోతే వీడియో పెట్టుకో చక్రి, ఓకేనా?
ఓకే, చూస్తూ ఉండండి.
ఉప్మా బాగా రాకపోతే ఏదో దాంట్లో టమాటా బాత్, ఇది ఉప్మా కూడా కాదు, టమాటా బాతు.
నాకు తెలిసి అదే అలాగే ఉంది, టమాటా బాత్ లాగానే ఉంది.
టమాటా బాతే నేను చేసేది, క్యారెట్ టమాటా బాత్.
అంటే ఉప్మా టమాటా బాత.
ఉప్మా టమాటా బాత్.
ఈరోజు నాకు ఖచ్చితంగా.
ఏయ్ భలే ఉంటుంది, నువ్వు కావాలంటే ఎవరైనా అడిగి చూసుకో.
సరే ఓకే అండి, చూద్దాం, రెడీ అయిన తర్వాత చూద్దాం.
మా రెడీ. కరివేపాకు వేసుకోవాలి ఇప్పుడు,
పొయ్యి మీద పెట్టి కరివేపాకు కొత్తిమీర తెప్పించిందండి, ఇప్పుడు వేసింది.
నీళ్ళలో వేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది తింటుంటే కూడా.
ఆహా, ఓకే.
అంటే మంచి
దానికి ఒక కొలత లేదు, ఒక పాడు లేదు. ఎంత రవ్వ పోసిందో తెలియదు, ఎన్ని నీళ్ళు పోసిందో తెలియదు.
<laughs> నాకు తెలుసు కదా అందాజుగా, నేను ఎవరికో చెప్పట్లేదు కదా, చెప్పినప్పుడు చెప్తాను, నాకు తెలుస్తుంది ఇది.
అది
నువ్వు పల్లీలు తినకూడదు కాబట్టి నీకు
రెడీ అయిందంటే చూద్దాం. అబ్బా కొంచెం పెద్ద.